అసలు నిజం కాలం ఎటు పోతుందో ఏం కథనో ఏం అర్థమైతలేదు తెలుసా. ఎందుకంటే ఒక్క పేక్కు ఒక్క రక్త సంబంధం పుట్టిన వాళ్ళే ఇవాళ రేపు కలిసి ఉంటలేరు. ఇగో గీ ముచ్చట ఇనురి, ఇగో మొన్న రకి కట్టింది, ఇవాళ కట్టెబట్టి కొట్టింది. అసలు నేనే చాలా బాధపడ్డా తెలుసా ఈ ముచ్చటింటే. అంటే ఏంటిది అనుకుంటురా, ఇవాళ మన జగిత్యాల జిల్లా పోషమ్మ కట్టుకు ఇద్దరు చెల్లెళ్ళు అన్నను కట్టెతోని కొట్టి చంపారు. ఎందుకంటే భూమి తగాదాలతోని. నిజం అసలు కాలం ఎటు పోతుందో ఏం కథనో మరొకసారి ఆ ముచ్చట జర మీరే చూడుర్రి.
కాడ నుంచి నేను ఎప్పుడు భయం కొద్దే పోతా, వాళ్ళకి బాల మంచిగా లేకపోతే భయం కొద్ది పోయి చూసేస్తా. ఆడకట్టు కూడా వాళ్ళు తెలియదు. నా పెళ్ళైన కాడ నుంచి మేము బయటనే ఉన్నాము.
ఏమైందమ్మా?
మా భర్త పొద్దుగల ఇంటికాడ పని పని నడుతుంది సారు, నీళ్ళు పెట్టిండు. మా అమ్మ అమ్మ నాన్నకు టిఫిన్ ఇచ్చేస్తాను పొద్దుగల వచ్చిండు.
చెప్పు ఏమైంది చెప్పు.
ఏమ
పదేళ్ళ సంధి మమ్మల్ని తిట్టుకుంటారు, కేసు పెట్టిండ్రు మా మీద. మాకు గింతంత ఇల్లుంటే మాకు కావాలని అయినా మేము తీసుకోమని చెప్పినాం.
ఎవరమ్మా?
మా ఆడబిడ్డలు ముగ్గురు కేసు పెట్టిండ్రు.
వాళ్ళ పేరు చెప్పు.
పెద్దదాని పేరు వరలక్ష్మి, నడిపి దాని పేరు సత్యవతి, చిన్నదాని పేరు శారద.
ఇప్పుడు ఇవాళ ఏమైంది?
ఇట్లా చేసి ఏం చేసి చెప్పు.
మేము వేరే కాడ కిరాయికి ఉంటాము. సంత ఇంట్లోనే వాళ్ళు ఉంటారు.
ఇవాళ ఏమైంది మరి ఇంటికి పోతే?
ఇంటికి టిఫిన్ ఇస్తాను పోయిండు అంతే. నేను లేను, నేను కిరాయికుండా కానీ ఉంటి.
తర్వాత ఏమైంది? ఎట్లా కొట్టి చంపారు చెప్పు.
వాళ్ళు మా ఆస్తి మాకు కావాలి అని కొట్టిండ్రు. ఆస్తి ఇస్తాం పెద్ద మనుషులలో మాట్లాడుకుంటాను ఎన్నిసార్లు చెప్పినా కానీ మేము పెద్ద మనుషులకు రాము, మాకు ఎవరు లేరు చెప్పేటోళ్ళు, మాకు అద్దు, మేము రాము, మాది కావాలి, మాకు ఆస్తి అంటే తీసుకోమన్నాం. అట్లయినా కానీ నలుగురు పెద్ద మనుషులతో మాట్లాడుకోమని చెప్పినాం. మాట్లాడుకుంటే ఒక్కనాడు నచ్చలేదు. మన్ను పోసుడు, ముసలోళ్ళని నేను ఎప్పుడన్నా చూస్తానికి పోతే మన్ను ఎత్తి పోసుడు, ఇట్లా మా మీద మన్ను పోసుడు, భూమి కొట్టుడు. నేను చప్పుడేక కిరాయికుందు సాగుందు. మా అత్తగారింటికి నేను ఎప్పుడు పోలేదు, ఎప్పుడు కిరాయికున్న కానీ ఉంటా. మా ఆయననే రోజు అత్తడు, మా ఆయననే పొద్దుగల సాయంత్రం వచ్చి చూసిపోతాడు. ముసలోళ్ళు తల్లిదండ్రులు కదా, పోకపోతే మంచిగా ఉండదు. నా తల్లిదండ్రులు దేవుళ్ళతో సమానం, దేవుళ్ళు ఎందుకన్నా తల్లిదండ్రులు ఉంటాను.
ఎంత ఎంత జాగమ్మా?
గుంటకు నాలుగు గజాలు తక్కువనే ఉంటుంది.